ఒక చెల్లి ఒక మెసేజ్ పంపించింది, మీకు కూడా చదివి వినిపిస్తాను. ఈ గూగుల్కి సంబంధించి, అలాగే వీళ్ళిద్దరి గురించి, తండ్రి కొడుకుల గురించి. ప్రపంచం చేత విశాఖను గూగుల్ చేయించిన తండ్రి కొడుకులు. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం. ప్రపంచం కొన్ని రోజుల పాటు ఈ అద్భుతం గురించి, ఈ అద్భుతానికి కారకులైన వారి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇలా అంటానికి కారణం ఇద్దరు. ఒకరు 75 ఏళ్ల వయసులో నేటి యువత కన్నా మిన్నగా ఆలోచించడంతో పాటు ఈ దశాబ్దంలోని యువతకు కావాల్సిన నైపుణ్యాలు, వనరులు సమకూర్చుకోవడంతో పాటు సాంకేతికతను చిరునామాగా విశాఖకు మార్చడం అనేది మామూలు విషయం కాదు. అది ఒక చంద్రబాబుకే సాధ్యమని మరోసారి రుజువు చేశారు. ఇక రెండో వారు రాష్ట్రాభివృద్ధి కోసం తప్పిస్తున్న తండ్రి తపనని, ఆశలను, ఆకాంక్షలను తనవిగా చేసుకుని ఏ నోటితో తండ్రిలా చేయలేడు అని అన్నారో ఆ నోటితోనే తండ్రిని మించిన తనయుడిగా అసాధ్యుడనిపించుకుని తనదైన శైలిలో చెరగని ముద్ర వేస్తున్న లోకేష్. ప్రపంచానికి బాబుగారు చెప్పిన విజన్ 2047 కనబడటం మొదలైంది. నేడు వారు సాధించిన విజయంతో తండ్రి కొడుకులు ప్రపంచం చేత విశాఖను గూగుల్ చేయించారు.